ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు కార్యాలయంలో సోమవారం పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాష్ట్ర టీడీపీ బీసీసీఎల్ అధికార ప్రతినిధి బత్తుల వెంకటేశ్వర్లు, వినుకొండ ఆరో వార్డు కౌన్సిలర్ పత్తి పూర్ణ, మీసాల దానయ్య, వినుకొండ క్లస్టర్ ఇన్ఛార్జ్ జానీ తదితరులు మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పార్టీ అరాచకాలకు అడ్డుకట్ట లేకుండా పోయింది. స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త, ప్రపంచ దేశాల్లో మేధావులు ఒక వ్యక్తి అయినా చంద్రబాబు నాయుడు మీద లేనిపోని అసభ్య పదజాలాలతో మాట్లాడటం అంబటి రాంబాబుకు తగదని మరియు జోగి రమేష్ ఆరోపణలు కూడా కరెక్ట్ కాదని తీవ్ర స్థాయిలో ఖండించారు.
ముందుగా పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి హృదయపూర్వక నమస్కారాలు. మరి గత రెండు రోజుల నుంచి మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలందరూ కూడా అటు పత్రికల ద్వారా ఇటు ఎలక్ట్రికల్ మీడియా ద్వారా ప్రజలు చూస్తూనే ఉన్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మరి ప్రత్యక్ష దైవం అయినా ఆయనకి నిత్యం కైకరాల్లో ప్రసాదంగా పెట్టే లడ్డు తయారీ విధానంలో కల్తీ నెయ్యి కలిపి మరి జంతు జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాన్ని దాంట్లో మిక్స్ చేసి తయారు చేయడం జరిగింది. అది ఆల్రెడీ సిబిఐ దాని మీద దర్యాప్తు దర్యాప్తు చేస్తూనే ఉంది. దానికి సంబంధించి గత నాలుగు రోజుల క్రితం వైసీపీ సంబంధించినటువంటి కొన్ని పత్రికలు ఎలక్ట్రికల్ మీడియాలో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ జరగలేదు, మరి ఢిల్లీలో సిట్టు దర్యాప్తులో దాంట్లో కల్తీ జరగలేదని చెప్పేసి మీ మీడియా ద్వారా మీ పత్రికల ద్వారా తెలియజేయటం జరిగింది. మరి అది సిట్టు కనుక అధికారికంగా ప్రకటించుంటే మళ్ళీ దగ్గర వాళ్ళ రిపోర్ట్ ఉంటుంది. ఆ రిపోర్టు గౌరవ పత్రిక పత్రికలకి, విలేకరులకి, అది ఎలక్ట్రికల్ మీడియాకి వాళ్ళే పబ్లికేషన్ చేస్తారు. మరి మీకు ఎలా వచ్చింది అది? అటు కేంద్ర ప్రభుత్వానికి తెలియదు, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదు. తెలియకుండా మీకు వచ్చిందని చెప్పేసి మీరు అబద్ధాలని నిజాలుగా సృష్టించడానికి, నిజాలని అబద్ధాలుగా సృష్టించడానికి వైసీపీ పార్టీ ప్రభావాలు పడుతుంది. నేను గుంటూరులో అలానే వినుకొండలో రాష్ట్రం మొత్తం కూడా కల్తీ నెయ్యి అనే విధానం దాని మీద కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి భక్తులైనటువంటి వాళ్ళు ఫ్లెక్సీలు కట్టి ఈ రకమైనటువంటి ఈ సమాజంలో లేనిపోయినటువంటి ప్రభావాలకు గురి చేసి పవిత్రమైన దేవస్థానాలను కూడా మరి అబాసుపాలు చేస్తున్నారని చెప్పేసి కడితే దాని దగ్గర మరి వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఇది అసత్యం, సత్యం మా దగ్గర ఉంది, ఆ సత్యాన్ని మేము నిరూపిస్తామని ఆ ఫ్లెక్సీలు చింపటానికి ప్రయత్నం చేస్తే ఎవరైతే భక్తులు ఉన్నారో ఆ భక్తులు తిరగబడితే దాన్ని టిడిపి పార్టీ మీద రుద్దటం అది కరెక్ట్ కాదు. మరి అంబటి రాంబాబు గారు మరి ఎమ్మెల్యేగా పనిచేశారు. అలాగనే ఆంధ్రప్రదేశ్ ఏపీఐఐసి చైర్మన్గా గత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేస్తున్నారు. మరి గత వైసీపీ గవర్నమెంట్లో మంత్రిగా పనిచేసి ఒక హుందాతనంగా వ్యవహరించాల్సినటువంటి వ్యక్తి ప్రపంచమే ప్రపంచ మేధావుల్లో ఒకటిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి ముందుకు వెళ్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు మీద నువ్వు అసభ్యంగా మాట్లాడటం అది నీ స్థాయికి తగ్గది కాదు. ఎవరో రోడ్డున పోయినటువంటి వ్యక్తులు, తెలియని వ్యక్తులు మాట్లాడితే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. మరి నువ్వు ఒక మాజీ మంత్రిగా పనిచేసి ఈరోజు నిరంతరం శ్రమజీవిలాగా రాత్రనక పగలనక కష్టపడుతున్నటువంటి మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఆ రకంగా మాట్లాడటం అంటే అది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిమాణం మీ అందరికీ తెలిసిందే. మరి జోగి రమేష్ గారు ఉన్నారు, నేను బీసీని కావాలని నన్ను కల్తీ మద్యం కేసులో నన్ను అక్రమంగా ఇరికించారని. మరి ఆ రోజు వైసీపీ గవర్నమెంట్లో బీసీల మీద జరుగుతున్న దాడిని దాడులు జరుగుతుంటే ఎంతోమందిని అమాయకులను బీసీ టీడీపీ కార్యకర్తల్ని హత్యలు చేసినప్పుడు నువ్వు బీసీ కాదా ఆ రోజు? ఆ రోజు మరి నువ్వు మంత్రిగా ఉన్నావు, ప్రభుత్వ ధనాన్ని తో నువ్వు ఎస్కాట్లు పెట్టుకొని గన్మ్యాన్లు పెట్టుకొని హుందాతనంగా తిరిగేటువంటి వ్యక్తి నువ్వు బీసీనే అని గుడ్డగాల్చి నెత్తివేయటానికి నువ్వు ఈరోజు ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఆ కల్తీ మద్యం వల్ల ఎన్నో కుటుంబాలు రోడ్డును పడి అబాసుబాలి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి చేసింది నువ్వు నువ్వు కాదా?
మరి ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఎన్నో మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టి, కేసులు పెట్టి, అక్రమంగా అరెస్టులు చేసి, దౌర్జన్యాలు చేసి, మరి వ్యక్తిగత దూషణలతో రాష్ట్రాన్ని పరిపాలించింది మీరు కాదా? ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రెండు వేల మరి గతంలో నుంచి కూడా మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా మీలాగా అరాచకం చేస్తుంటే మరి నువ్వు పాదయాత్ర ఎలా చేసేవాడివి? నీకు పాదయాత్రకి మరి ఎక్కడ కూడా ఆటంకాలు జరగకుండా నీకు పర్మిషన్లు ఇచ్చి నేనున్నాను, ఒక్కసారి మరి రాజశేఖర రెడ్డి గారి కంటే గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చుకొని రాష్ట్రాన్ని పరిపాలిస్తానని చెప్పేసి నువ్వు వచ్చి నువ్వు చేసింది ఏంటంటే భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఆంధ్రప్రదేశ్ని రౌడీ రాజ్యంగా చేసావు నువ్వు, రౌడీలతో పరిపాలించావు నువ్వు. ఈరోజు పోలీసులు తెలుగుదేశం గుండాల్లాగా మేము తయారు చేయాల, వాళ్ళని వెళ్ళి దాడి చేయమని చెప్పేసి ఎవరు చోట్ల వాళ్ళు మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టడానికి కొంతమంది ప్రజలు వస్తే రాష్ట్రంలో ఎక్కడా లేనిపోయినటువంటి ఇబ్బంది ఏమైనా వస్తుందేమని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి ఎక్కడికెక్కడికి ప్రజల్ని మరి పంపించి వేసి చేసిన ఘనత ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉంది. నా సజ్జల గారు మాట్లాడుతున్నారు, మరి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుంది కూటమి ప్రభుత్వం అని. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడా కూడా దౌర్జన్యాలు చేయండి, రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కార్యకర్తలను లేదా ఇంకొకళ్ళను గందరగోళం చేసి కొట్టమని ఎక్కడా కూడా ఇవ్వలా. ఇందాక చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు ఒకటే ఖండించారు, ఎవరు కూడా అది టీడీపీయా లేకపోతే జనసేన బీజేపీయా కూటమి ప్రభుత్వంలో ఎవరున్నా సరే ఎవరైతే తప్పు చేస్తారో తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని శిక్షించడానికి మరి ప్రభుత్వం ఉంది. ఆల్రెడీ మరి జోగి రమేష్ గారి ఇంటి మీద జరిగిన దాడిలో నలభై మంది మీద మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆదేశాల మేరకు మరి కేసు కట్టి పదకొండు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. మీలాగా రప్పా రప్ప నరుక్కుంటూ పోతామని చెప్పేసి ఫ్లెక్సీలు కట్టడం, మరి అనంతపురంలో నిన్న ఒక మంత్రివర్యులు మరి మరి చూడకుండా ఉషాశ్రీ గారికి ఫ్లెక్సీలు కట్టి ఆ ఫ్లెక్సీల దగ్గర మరి మీరు నరుకుతామని చెప్పేసి గొడ్డలు చూపిస్తున్నటువంటి వ్యక్తులు మీ వైసీపీ కార్యకర్తలు కాదా?
మీ రకంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తుంది మీరు, మీ కార్యకర్తలు, నువ్వు. ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా అరాచకాలకి పాల్పట్ల, అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకి మరి చెరువుగా ప్రభుత్వం ముందుకెళ్తూ పనిచేసుకుంటూ వెళ్తుంది తప్ప ప్రజా వ్యతిరేక పాలన ఆంధ్రప్రదేశ్లో లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నువ్వు తెలుసుకో, చేసింది నువ్వు, రాష్ట్రాన్ని అల్లకొల్లాలు చేసి మళ్ళీ ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళింది నువ్వు. ఈరోజు మరి అమరావతి వెళ్తే తెలుస్తుంది ఏ రకమైన అభివృద్ధి జరుగుతుందో. పోలవరం అయితే తెలుస్తుంది, పోలవరం ప్రాజెక్టు మరి పూర్తయిపోతుందని చెప్పేసి వచ్చేటువంటి జూన్ నెలలో కల్లా ఆ ప్రాజెక్టు ద్వారా మరి ఆంధ్రప్రదేశ్లో మరి రైతన్నలకి నీళ్ళు ఇవ్వటానికి కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది. నువ్వు చేసినటువంటి అరాచకాలు ఇంకా ప్రజలు గుర్తున్నాయి. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా, ఎన్ని ఇది చేసినా మళ్ళీ అధికారంలో రావటానికి కల. మరి ఈ రాష్ట్రంలో మరి మీ విజయసాయి రెడ్డి నీ దగ్గర పనిచేసి నెంబర్ టూ కొన్న వ్యక్తే చెప్పాడు, కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉన్నన్నాళ్ళు జగను నువ్వు ముఖ్యమంత్రి కాలేవు అనని నీ దగ్గరే నీకు ఆడిట్గా చేసి నీ తర్వాత నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారే చెప్పున్నారు. నువ్వు మా కూటమి ప్రభుత్వాన్ని ఏమీ చేయలేవు, ఈ ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు పవనన్న రెండు కళ్ళుగా కుడి ఎడమగా ఇద్దరు కలిసి పనిచేసుకుంటూ ముందుకెళ్తున్నారు. నీ అరాచకాలు ఇంతటితో ఆపితే బాగుంటుందని ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాను.